Hi, hello, నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. యంగ్ రెబల్ స్టార్ Prabhas నటించిన kalki trailer రిలీజ్ అందరికీ గూస్ బాంబ్స్ తెప్పిస్తుంది. ఓ కొత్త లోకంలో విహరిస్తున్న ఫీలింగ్ కలుగుతోందని ఫ్యాన్స్ థ్రిల్ అవుతున్నారు. ఇక ట్రైలర్ చూసిన దగ్గర నుంచి డైరెక్టర్ నాగశ్విన్ ఏం చెప్పాలనుకుంటున్నాడు, అసలు భైరవ ఏం చేయబోతున్నాడు, బిగ్ బీతో వేయించిన అశ్వత్థామ క్యారెక్టర్ ఏమిటి, గ్రేట్ యాక్టర్ Kamal Haasan ఏం చేయబోతున్నాడు, అసలు ఈ కథ ఏమిటి అన్న ప్రశ్నలు సగటు ప్రేక్షకులను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఇక ట్రైలర్ చూస్తే డైరెక్టర్ నాగ్ అశ్విన్ కల్కి స్టోరీని లార్జర్ దాన్ లైఫ్ అన్నట్లు ప్లాన్ చేసినట్లు కనిపిస్తుంది. అశ్వత్థామకు టైం అయ్యిందని రావడం, కలిని చంపడానికి కల్కి సహాయం చేయడం వంటివి కనిపిస్తున్నాయి. ట్రైలర్లో చూపించినట్లుగా కాంప్లెక్స్లోకి వెళ్ళడానికి భైరవ ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే ఇందులో మన బ్రెయిన్ థింక్ చేయించే అనేక కాంప్లెక్స్ విషయాలు ఉన్నాయి. కల్కి పురాణంలో కల్కి తల్లి సుమతి, ఆ క్యారెక్టర్ను దీపికా పదుకునే ప్లే చేస్తుంది. ఆమె ప్రెగ్నెంట్గా ఉన్నట్టు ట్రైలర్లో చూపించారు. కాంప్లెక్స్లో ఏవో ప్రయోగాలతో మహిళలకు పిల్లలు పుట్టేలా చేస్తున్నట్టు తెలుస్తుంది. దీపిక అక్కడి నుంచి పారిపోయినట్టు, ఆమె కోసం వెతుకుతున్నట్టు చూపించారు. అయితే పిల్లలు పుట్టే అవకాశం లేని దీపికకు 150 డేస్ గర్భవతి అని తెలుస్తుంది. సో దీపికను పట్టుకోవడానికి భైరవ, ఆమెను కాపాడటానికి అశ్వత్థామ, ఇలా వీరిద్దరి మధ్య ఫైట్ కనిపిస్తుంది. అశ్వత్థామ ద్వాపర యుగానికి చెందిన వ్యక్తి కావడంతో అతడి హైట్ కూడా కనీసం 12 అడుగుల పైనే ఉన్నట్లు ట్రైలర్లో కనిపిస్తుంది. ట్రైలర్ను చూశాక ప్రేక్షకులకు కొన్ని డౌట్స్ వస్తాయి. అసలు కల్కి ఎవరన్నది $1 మిలియన్ ప్రశ్న. దీపికకు పుట్టబోయే బిడ్డ కల్కినా లేక భైరవ కల్కినా? వీళ్ళంతా కాకుండా మరెవరైనా కల్కి ఉన్నారా? Kamal Haasan వేసింది కలి క్యారెక్టరేనా అనే కామన్ డౌట్స్ ఉన్నాయి. కల్కి ట్రైలర్లో సినిమా కథ కాశీనగరంలో జరుగుతుందని చెప్పారు. చారిత్రకంగా మన దేశంలో వారణాసికి ఎంతో ప్రాధాన్యత ఉంది. అయితే ట్రైలర్లో కాశీ చూపించింది అంతా ఫ్యూచర్కి చెందినది. అంటే అప్పటికి భూమి మీద ఉన్న నగరాలన్నీ నాశనమైపోయి వాళ్ళంతా అక్కడికి చేరుకుంటారేమో, మరి వాళ్ళంతా ఎలా జీవిస్తూ ఉంటారు లాంటివి డీటెయిల్డ్గా చూపిస్తారో లేదో చూడాల్సిందే. కల్కి మరో మెయిన్ లొకేషన్గా కాంప్లెక్స్ను చూపించారు. అది రివర్స్లో ఉన్న పిరమిడ్లా ఉంటుంది. ముఖ్యంగా అది ఎక్కడి నుంచో వచ్చి ల్యాండ్ అయినట్టుగా చూపించారు. బహుశా ఇందులోనే విలన్ గ్యాంగ్ ఉంటారేమో మరి. ఇక భైరవ కోసం డిజైన్ చేసిన ఒరిజినల్ వెహికల్ బుజ్జి స్పెషల్గా అట్రాక్షన్గా మారనుంది. మొత్తానికి మరికొన్ని రోజుల్లో ట్రైలర్ చూశాక వచ్చిన డౌట్స్ అన్నిటికీ ఒక క్లారిటీ అయితే రాబోతుంది. ఫుల్ మూవీతో సమాధానం చెప్పనున్నారు kalki 2898 AD team. అప్పటి వరకు ఈ సస్పెన్స్ని ఆడియన్స్ భరించాల్సిందే.